యేసుక్రీస్తునామములో మీకందరికీ వందనములు. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు నా ప్రాణం నీ కొరకు తృష్ణగొనుచున్నది అని మరి దావీదు గారు ఆయన మాట సెలవిస్తున్నారు. ఎందుకంటే ఇంతకుముందు మరి ఎప్పుడైతే ఈ యొక్క ఆయన యొక్క రాజ్యం మరి దేవుడు తీసివేసి కుమారునికి ఇచ్చినారో, ఆ తర్వాత ఆయన అడవులు పాలైపోయినప్పుడు దావీదు అనేకమైన పాఠాలు నేర్చుకున్నాడు. అందుకనే దేవుని వాక్యంలో ఒక మాట ఆయన సెలవిస్తూ ఉంటారు, శ్రమల పాలే నేను దీనుడిని అయితిని. అంతకుముందు ఆయనలో మరి అంత దీనత్వం ఉండేది కాదనుకుంటా. శ్రమల పాలే దీనుడైతిని. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ దావీదుకి ఇప్పుడు ఎప్పుడైతే దీనుడైనాడో అప్పుడు దావీదుకి ఈ తృష్ణ అనేది కలుగుతుంది, దేవుని గురించి తృష్ణ. మరి ఈ రోజుల్లో మనుషులు చూసినట్లయితే దేవుని గురించి తృష్ణ కలిగిన వారు కనిపించట్లేదు. ఇంతకుముందు నా చిన్నతనంలో మీటింగ్స్ జరుగుతుంటే ఎంతో ఆశగా వచ్చి కూర్చునేవారు. అనేక మంది ఆ యొక్క వాక్యాలు విని, ప్రసంగాలు విని పశ్చాత్తాపడుతూ ఉండేవారు. అబ్బాయి ఎంతో చక్కటి సాక్ష్యాలు చెప్తూ ఉండేవారు. అలా మారుమనసు పొందిన వాళ్ళు ఈ రోజుల్లో చూసినట్లయితే వాళ్ళు వృద్ధులైపోయి అనేక మంది ఆత్మలు దేవుని దగ్గర తీసుకొచ్చారు సేవకులుగా మారి. కాబట్టి తెలుసుకోవాల్సింది ఏంటంటే, దేవుని గురించి తృష్ణ మీలో లేకపోతే కనుక దేవునితో మీరు సహవాసం చేయలేరు. ఏ వ్యక్తికైనా సరే దేవునితో సహవాసం చేయాలంటే మొదటగా వారి హృదయం దేవుని గురించి తృష్ణ ఉండాలి. తృష్ణ అంటే ఎలాగుంటుంది? నేను దేవుని సన్నిధిలో గడపాలి, ప్రార్థనలో కూర్చోవాలి, ప్రార్థనలో గడపాలి. మరి వ్యక్తిగతంగా ప్రార్థనలో గడపటం, వ్యక్తిగతంగా దేవుని దగ్గర మరి మొరపెట్టుకోవటం, ఆయనతో మాట్లాడటం, ఆయనకు జవాబు పొందుకోవటం, దేవుని స్తుతించటం పాటల ద్వారా, ఆయన వాక్యాన్ని ధ్యానం చేయటం, ఆయన ఆయన యొక్క వాక్యం మీద ఆసక్తి కలగటం, ఇవన్నీ కూడా తృష్ణ, దేవుని గురించి తృష్ణ. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకున్నారు. అటు తృష్ణ ఉంటే కనుక ఎవరు కూడా పాపం చేయరు. క్రైస్తవులు అనబడే అనబడేవారు ఎవరైనా సరే అటువంటి దావీదుకు ఉన్నటువంటి తృష్ణ కనుక ఉంటే కనుక వారు ఎవరు కూడా పాపం చేయలేరు. మరి దావీదు పాపం చేసిన తర్వాత పశ్చాత్తాపం కలిగి దీనుడై ఆ తర్వాత చెప్తున్న మాటలని ఇవి, అటువంటి మాటలు చెప్తున్నారు అనమాట. నా ప్రాణం నీ కొరకు తృష్ణగా వచ్చింది. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో మరి దేవుని తృష్ణను కలిగి ఉంటే కనుక దానికి మించిన ధన్యత మరి ఒకటి లేనే లేదు. దేవుని కలిగి కలిగి ఉండటం గొప్ప ధన్యత. అదేవిధంగా తృష్ణ కలిగి ఉండటం, మరి కనీసం రోజుకి మరి రెండు సార్లు మూడు సార్లు దేవుని దగ్గరికి వచ్చి ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తే దానికి మించిన మరి భాగ్యము మరొక అంతకు మించిన భాగ్యము ధన్యత మరొకటి ఉండదు. దేవుడి మాట దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.